ట్రాన్స్క్రిప్షన్. అడవిలో వందల ఏనుగులుండొచ్చు, వేల సింహాలుండొచ్చు, కానీ ఫ్యాషన్ తెలిసిన మొనగాడు మాత్రం ఒక్కడే ఉన్నాడు.
అతని చూపు బాణం, అతని డ్రెస్సింగ్ తుపాకీ, అతని హెయిర్ స్టైల్ ఒక సునామీ. అతనే మన అంజిబాబు.
స్టైల్ అంటే బట్టలేసుకోవడం కాదు బ్రో, బట్టలకే ఒక రేంజ్ రావడం.
లోకల్లో ఉన్న పులులు కూడా అంజిబాబును చూసి భయపడవు. యూట్యూబ్లో అతని ఫాలోయింగ్ చూసి అసూయ పడతాయి.
రూల్స్ బ్రేక్ చేయడం అతనికి అలవాటు, ట్రెండ్ సెట్ చేయడం అతనికి నైజం. He is not just a chimpanzee, he is the AnjiBabu.
Subscribe చేసుకోండి. ఇలాంటి యాటిట్యూడ్ వీడియోస్ చాలా వస్తాయి. బైజన్ జీస్.